ఇక్కడ పోసేస్తట. ఈ బలి క్రూరమైన భావాలు ఎందుకు వస్తున్నాయంటే పసిపిల్లల్ని 10వ తరగతి వరకు ఆటలు లేవు, పాటలు లేవు, పుస్తకం తప్పితే ఏమీ లేదు, అది వాడి మస్తకంలోకి ఎక్కలేదు. ఆ సమూలమైన ప్రక్షాళన జరగాలి, అప్పుడు విద్యా వ్యవస్థ బాగుంటుంది, పెద్ద అయిన వాడు బాగుంటారు. లేకపోతే ఇంజనీరింగ్ కాలేజీలో దానికి చేసేది ఏమీ లేదు, ఇక్కడ పోలీసులు పెట్టి చట్టాల ప్రకారం చేయడం తప్ప మూలంలోనే జరగాలి. అన్ని ఉపయోగాలు చెట్ల వల్ల ఉంటాయి ఖచ్చితంగా. అందుకే Chanakya చెబుతున్నాడు, చెట్లను ఆశ్రయించండి, చెట్లను ఆశ్రయించండి, అది ఫలాల్ని నీడని ఇచ్చే చెట్టును ఆశ్రయించండి. ఒకవేళ ఏదైనా ఒక కాలంలో పళ్ళు లేకపోయినా నీడైనా ఉంటుంది కదా, ఒక మనిషిని ఆశ్రయించినా అంతే. విద్వాంసుడు ధనవంతుడు రెండూ చూసుకుంటే ధనం లేకపోయినా విద్వాంసుడు అవుతాడు కదండి. విద్య ఎక్కడికి పోదు కదా, ధనం కరిగిపోవచ్చు, ఇంకేదైనా కరిగిపోవచ్చు, విద్య కరుగుతుందా? మనం ధనవంతులు చూస్తాం, ఇవాళ పిల్లల్ని చూస్తున్నాం అంటే ప్యాకేజీ ఎంత, ప్యాకేజీ కింద చాలా లీకేజీ ఉందో నీకు తెలియదు. ఇక్కడ అసలు క్యారెక్టర్ గురించి మనం ఆలోచించట. పెళ్లి కూతురైనా పెళ్లి కొడుకైనా బాగా జీతం, బాగా జీతం ఇచ్చే వాడు పట్టుకెళ్ళి అమెరికాలో అమ్మాయిని అమ్మేస్తాడు. వాడు ప్రవర్తన గురించి మనం అసలు ఆలోచించట్లా, దాన్ని ఆలోచించాలి, అప్పుడు బాగుంటుంది. అది మనం చెట్టు నుంచే నేర్చుకుంటాం, ఫలం కాకపోయినా నీడైనా వస్తుంది కదా అన్నాడు. అలాంటి చెట్టుని వాళ్ళు కూల్చి పారేస్తున్నామంటే అంత ఉపకారాలు చేస్తుంటే ఇట్టి మఖోపకారములకెట్టి కృతజ్ఞత చూపుచుంటిరు. అటువంటి చెట్టు ఉపకారం చేస్తుంటే మనం ఆ చెట్లకు చేస్తున్న కృతజ్ఞత ఏమిటి చూపిస్తున్నదంటే ఇట్టి మఖోపకారములకెట్టి కృతజ్ఞత చూపుచుంటిరో, ఎట్టి కృతజ్ఞత చూపుచుంటిరో గట్టిగా గట్టిగా నెంచి చూడుడిక కండలు చెండుట కాల్చివేయుట గుట్టుగా నాక్రమించుకొని గోళ్లను గట్టుటగా. కండలు చెండుట కూల్చి కాల్చివేయుట గుట్టుగా నాక్రమించుకొని గోళ్లను గట్టుటగా ఎరుంగరే చెట్టును కూల్చివేయుట, చెట్టును కూల్చివేయుట వసించెడి ధాత్రిని చీల్చివేయుటే.